Brother, you miss one piece. Brother, you piece you miss one piece.
అరే రాజ్ కుమార్ ఆగరా, Mutton కూడా వస్తాను. అరే పచ్చిదిరా, అటు చూడ మాకు వండుకుందాం
Seven fifty card ఎవరు? Seven fifty card card ఎవరా?
తీసుకోరా. రాజాని చాలా మంది మిస్ అవుతున్నారు అందుకని రాజా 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 రేపు అస్సలు లాగా వస్తుంది ఓజీ.
ఈడే వెళ్తుంది, నేను వెళ్తలే.
నేనే వెళ్తున్నా వీడికి కొంచెం.
Brother, you miss one piece. Brother, you piece you miss one piece.
అరే రాజ్ కుమార్ ఆగరా, One piece ఒక ముక్క కోసం వీడు. అరే అరే నువ్వు అరే నువ్వు మన ఊరు నేను తీసుకురా మొగ, నేను అన్న పెడతారా బాబు. ఆడి ఇక్కడ చూస్తున్నాడు, నేను వీడియో చేస్తాను. ఏం చూస్తున్నా అంటే బ్రదర్ మీరు ఒక ముక్క వదిలేశారు అంటున్నాడు.
Thank you. See brother.
See brother స్టోర్లు అన్నీ తెలిసింది.
యారా ఏ డబ్బులా
కాదురా ముక్క వదిలేసామంటున్నావు ఏంట్రా నువ్వు? అరే అంత లేకితనం చేయకూడదురా, నాలా డీసెంట్గా ఉండాలిరా.
బా
ఈడు ముక్క ఆడు ఆడు ఆడి ఇంటి పట్టుకెళ్దామని అట్ట చెప్పా కదా ఫ్రెండ్స్. మటన్ మటన్ వండుకుంటున్నాం. చికెన్ తగ్గించేయాలి ఎందుకంటే వేడి బాగా చేస్తుంది మనకి, తగ్గట్ల ఇంట్లో వేస్తున్నారు. షెఫ్ బై రాజ్ కుమార్.
పచ్చిమిరకాయలు ఇగో ఒక పచ్చిమిరకాయలు
ఎంత చూశారుగా ముందు వీడు ముక్క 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 వదిలేసావు ఇవి అన్న అంటున్నాడు. అట్లా కాదురా, ఆడు ఒక్క ముక్క అట్ట ప్రతి దాంట్లో తీసుకుని ఇంటికి తీసుకెళ్తాడు అనుకుంటా అన్న. డబ్బులు ఇట్లేదు ఏంటా అంటున్నాడు వీడు. కమర్షియల్ భయ్యా వీడు.
ఇది ఒక
ఉల్లిపాయలు కోసం ఏంటి చెప్పు.
ఐదు పచ్చిమిరకాయలు.
ఐదా? ఓకే. ఛార్జింగ్ ఛార్జింగ్ పెట్టిన ఇప్పటిదాకా ఉల్లిపాయలు కోసాం, ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కూరలు వండుతున్నాడు నా రాజా. మనమే మనమే మనం మనం మనమే అది దీంట్లో పసుపు మ్యాగ్నేట్ చేయాలి ఇదంతా. ఉప్పు కారం అన్నీ వేసి కర్డ్ యోగట్ కూడా ఉంది.
ఓపెన్ చేయలేదు అల్వా యోగట్ని. అయితే
రైస్ పెట్టుకుంటున్నాను.
సరే కర్రీ అయ్యాక రైస్ కాబట్టి ఇంకేం పెట్టుకుంటారు?
అరే రాజ్ కుమార్ వంగ పెట్టి కొడతా.
వేసుకో.
కర్రీ పులుసులు ఉన్నాయి, వేసుకుందాం. ఇదిగోండి, ఆవురు ఆవురు అనుకుంటా వేడి వేడి ఒక్క పీస్ తీసుకుని మటన్ కర్రీ, అమ్మో అమృతం. పిజ్జాలు బర్గర్లు ఇవి కాదు, రైస్ వండుకుని చక్కగా అలాగా కర్రీ వండుకుని వండింది రాజ్కుమార్ చూస్తున్నాడు. ఈ వీడియో రేపు వస్తుంది, మళ్ళీ ఫ్రాన్స్ వండుకుంటాం, అది ఎల్లుండి వస్తుంది, అది ఎల్లుండి రాదు లేటుగా వస్తుంది. ఓజీ సినిమా వస్తుంది కదా, ఓజీ వెళ్తున్నాను. ఓకే తినండి, గుడ్ నైట్.